నమస్తే, welcome to TV999 news. Narayanpet జిల్లా దామరగిద్ద మండల్ మొగల్ మడ్కా గ్రామానికి చెందిన వలస కూలీల మృతదేహాలు మహారాష్ట్ర నుంచి 750 కిలోమీటర్ల దూరం నుంచి తెలంగాణ ప్రాంతానికి ఈరోజు ఉదయం 6 గంటలకు సొంత గ్రామానికి తీసుకుని రావడంతో ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు, స్టూడెంట్ మృతి చెందిన ముగ్గురు కురువ మొగులప్ప, కురువ వెంకటేష్, పాపారాజు వీళ్ళ ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాల మౌనం పాటించారు. నమస్తే, welcome to TV999 news. Narayanpet జిల్లా దామరగిద్ద మండల్ మొగల్ మడ్కా గ్రామానికి చెందిన వలస కూలీల మృతదేహాలు మహారాష్ట్ర నుంచి 750 కిలోమీటర్ల దూరం నుంచి తెలంగాణ ప్రాంతానికి ఈరోజు ఉదయం 6 గంటలకు తన సొంత గ్రామానికి తీసుకొచ్చారు. ఈ విషయం నారాయణపేట జిల్లా డీసీసీ అధ్యక్షుడు కుంభం శివకుమార్ రెడ్డికి తెలిసిన వెంబడే వాళ్లను చూడ్డానికి మొగల్ మడ్కా గ్రామానికి వచ్చారు. వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ మృతి చెందిన ముగ్గురు కురువ మొగులప్ప, కురువ వెంకటేష్, పాపారాజ్ వీళ్లకు ఆత్మశాంతి కలగాలని కోరుతూ నివాళులర్పించారు. అదేవిధంగా గ్రామ ప్రజలు, మండల అధ్యక్షులు భారీ ఎత్తున వీళ్ళ అంత్యక్రియలు చేశారు.